రైతు సోదరులకు నమస్కారము. మీరు చూస్తున్నారు SR agriculture YouTube channel. నేను చేస్తున్నటువంటి వ్యవసాయం గురించి. ఫ్రెండ్స్, కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి మీ తోటి రైతు సోదరులకి షేర్ చేయండి. ఇకపోతే రైతు సోదరులారా, నేను కాయలు అయితే కోపించడం జరిగింది కదా మిత్రులారా. అయితే పోయిన ఆదివారం మందులనే స్ప్రే చేసుకున్నాను. ఆ రోజు నుంచి మళ్ళీ ఈ రోజు వరకు స్ప్రేయింగ్ అయితే చేసుకోలేదు. పోయిన ఆదివారం వచ్చేప్పటికి ఫిప్రోనిల్ 80% అంటే జంప్ అంటాం కదా, అది స్ప్రే చేసుకున్నాను. దానికి తోడు పెగాసస్, దానికి తోడు హ్యూమిక్ యాసిడ్ 12% అనేది కూడా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఇకపోతే ఆ రోజు నుంచి ఈ రోజు స్ప్రే చేసుకోలేదు. మళ్ళీ ఈ రోజు స్ప్రేయింగ్ చేసుకోవడానికి తెచ్చుకోవడం జరిగింది. నీళ్ళు అయితే పెట్టుకున్నాను కాబట్టి ఎఫెక్టివ్గా పనిచేస్తాయి మందులు అన్న ఉద్దేశంతో స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్నాను. దానికంటే ముందు ఒకసారి తోట ఒక 2 నిమిషాలు అలా చూపిస్తాను. చూపించిన తర్వాత మందులు ఏంటో చెప్తా మిత్రులారా, గమనించండి మీరు. ఇదిగోండి మిత్రులారా, ఇది వచ్చేప్పటికి ఎకరం తోట మిత్రులారా. నేను పోయినసారి కూడా మీకు చూపించడం జరిగింది. గమనించవచ్చు మీరు, తోట ఎలాగుంది, కాయ ఎలాగుంది అనేది ఒకసారి గమనించండి. ఎందుకోసమంటే చాలామంది రైతులు చెప్పడం జరిగింది, గ్రోతింగ్ అనేది ఆగిపోయింది, మందులు అనేవి స్ప్రే చేసుకోకుండా ఉంటే మంచిది అని డిసప్పాయింట్ చేస్తూ ఉన్నారు. కాకపోతే మీ తోటలో గ్రోతింగ్ అనేది ఉంది అన్న ఉద్దేశం, లేదంటే మీకు కాపు కాస్తుంది అన్న ఆలోచన మీకు ఉన్నట్లయితే, గట్టి నమ్మకం ఉన్నట్లయితే స్ప్రేయింగ్స్ అనేవి ఇచ్చుకోవడం మిత్రులారా. లేదు మీకు నమ్మకం లేదనుకుంటే అది మీ ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. కానీ ఎవరు చెప్పింది మాత్రం నమ్మమాకండి. మీకు అనిపించింది మాత్రమే చేయండి మిత్రులారా. ఎందుకోసం అంటే మన తోట ఎలాగుంది అనేది మనకు మాత్రమే తెలుస్తుంది, కానీ ఎక్కడ ఉండి ఏదో ఊరక మాటలు చెప్పే వాళ్ళకైతే తెలియదు కదా. చూడండి మిత్రులారా, ఇది వచ్చేప్పటికి నా అరెకరం తోట మిత్రులారా. గ్రోతింగ్ అయితే నేను వచ్చింది అని అనుకుంటున్నాను. ఏం లేదు, మందులు స్ప్రే చేసుకుంటే ఒక 4-5 క్వింటాలన్నా కాయకపోతుందా అన్న ఉద్దేశంతో నేను స్ప్రేయింగ్స్ అనేవి చేసుకోవడం జరిగింది. కాకపోతే పోయిన ఆదివారం చేసుకున్నాను, మళ్ళీ ఈ ఆదివారం స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్నాను. అదే చేస్తే చేస్తాను, లేదంటే ఆలోచించాలి ఎలాగుంది తోట పరిస్థితి అనేది. ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మందులేంటో చూద్దాము. అందులో మొదటిది వచ్చేప్పటికి M-con మిత్రులారా. M-con అంటే ఏం లేదు, ఇమిడాక్లోప్రిడ్ 75%. యాక్చువల్గా అడ్మైర్ అంటాం కదా, అడ్మైర్ వచ్చేప్పటికి 70% ఉంటుంది. ఇది 75% అనేది ఇవ్వటం, క్షమించాలి, 70%, ఇమిడాక్లోప్రిడ్ 70%. ఇది 75 గ్రామ్స్ ప్యాకింగ్ అనేది ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా దీని డోస్ చూసుకున్నట్లయితే మనం ఒక ఎకరానికి వచ్చేప్పటికి 50 నుంచి 60 గ్రాముల వరకు స్ప్రే చేసుకోవచ్చు మిత్రులారా. ఇది వచ్చేప్పటికి నేను ఎందుకు తెచ్చుకున్నా అంటే తామర పురుగు నివారణ కోసం మాత్రమే తెచ్చుకోవడం జరిగింది. తామర పురుగు ఆల్మోస్ట్ అంటే బ్లాక్ త్రిప్స్ కూడా ఇలాంటివి టెక్నికల్స్ నేను స్ప్రే చేసుకుంటా ఉన్నాను కాబట్టి ఆ ఉద్దేశంతో నేను తెచ్చుకున్నాను. రెండు బ్లాక్ త్రిప్స్కి అలాగే త్రిప్స్కి, అంటే పైముడతకి అలాగే బ్లాక్ త్రిప్స్కి రెండింటికి నివారణ కోసం ఇది తెచ్చుకోవడం జరిగింది. దీని డోసు ఎకరానికి 50 నుంచి 60 గ్రాములు.
ఇదిగోండి M-con. అయితే ఇకపోతే ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న రెండో మందు ఏంటంటే సోనిక్ ఫ్లో, అంటే రీజెంట్ అంటాం కదా, ఫిప్రోనిల్ 5% SC Regent అందరికీ తెలిసిన మందు ఇది. అయితే ఇది చూసుకుంటే మనం ఒక లీటర్ తెచ్చుకుంటే మనం 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. లేదు ఎకరానికి స్ప్రే చేసుకోవాలంటే హాఫ్ లీటర్ వరకు స్ప్రే చేసుకోండి. అయితే మనకి ఇది 3 విధాలుగా పనిచేస్తూ ఉంటుంది. గ్రోత్ని పెంచడంలో సహాయపడుతూ ఉంటుంది. రెండవది వచ్చేప్పటికి ముఖ్యంగా త్రిప్స్ నివారణ, అంటే పై ముడత లేదంటే బ్లాక్ త్రిప్స్, ఈ రెండింటి కోసం కూడా చాలా బాగా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంటుంది. మీరు అనుకోవచ్చు మరి ఇప్పుడు లో పర్సంటేజ్ ఉన్న మందు ఎందుకు నువ్వు స్ప్రే చేసుకున్నావు అని మీరు అనుకోవచ్చు. అంటే పోయిన ఆదివారం నేను జంప్ టెక్నికల్ స్ప్రే చేసుకున్నా కాబట్టి ఈరోజు ఇది తెచ్చుకోవడం జరిగింది. అంటే ఇది ఎస్సీ ఫార్ములేషన్లో ఉంటుంది కాబట్టి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, అలాగే గ్రోత్ను కూడా ఎన్హాన్స్ చేస్తూ ఉంటుంది అన్న ఉద్దేశంతో తెచ్చుకున్నాను. అదికాక మనం ఈ కొంచెం ఈ టైం ఆల్మోస్ట్ ఫిబ్రవరి హాఫ్కి వచ్చింది కాబట్టి కొంచెం రేట్ అనేది తగ్గించుకోవడం బెటరు అన్న ఉద్దేశంతో తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. అయితే ఇకపోతే ఇది వచ్చేప్పటికి మనకి ఇంకో విధంగా కూడా పనిచేస్తూ ఉంటుంది. అదేంటంటే కాగితాల చుప్పురికి కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది మిత్రులారా. అయితే ఇదే మిత్రులారా ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న రెండో మందు అయినప్పటికీ నాకు తెలిసి ఈ రెండు కూడా చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అని అనుకుంటున్నాను. ఎందుకోసం అంటే నీళ్ళు అనేది పెట్టుకోవడం జరిగింది కాబట్టి ఆకు కూడా నీట్గా వస్తుంది అని అనుకుంటున్నాను. కాకపోతే నాకు దరంటి వచ్చేప్పటికి దరంటి సాల్లో బ్లాక్ త్రిప్స్ అనేవి చాలా భయంకరంగా ఎఫెక్ట్ చేయడం జరిగింది. అందుకోసమని ఒక హాఫ్ ట్యాంకీ మిగిలించుకొని ఆ దరంటి సాల్లో మొక్కజొన్న తోట అమ్మటి కొట్టుకోవడం జరిగింది. మీరు కూడా వీలుంటే అలా చేయడానికి ప్రయత్నించండి. ఎందుకోసం అంటే దరంటి నుంచి అటాక్ చేయడం జరుగుతుంది కాబట్టి ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి. కాకపోతే కానీ చూసుకోండి, మీరు చూసుకొని స్ప్రే చేసుకోండి. ఎందుకోసం అంటే ఆల్రెడీ తోటల్లో కూడా ఒక ఫ్లవర్కి వచ్చేప్పటికి 40 నుంచి 50 వరకే ఉంటా ఉన్నాయి. సాధ్యమైనంత వరకు వాటిని కూడా అద్దె చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మ్యాక్సిమం అవి ఎఫెక్ట్ చేయట్లేదు, మేబీ ఎప్పుడు అటాక్ చేస్తాయో మనం చెప్పలేం కాబట్టి ఒక మంచి జాగ్రత్త అనేది తీసుకోవడం మంచి ఉద్దేశం అని నా ఒపీనియన్ మిత్రులారా. ఇకపోతే మిత్రులారా ఈరోజు నేను స్ప్రే చేసుకోవడానికి తెచ్చుకున్న మూడో మందు ఏంటంటే ఇసాబియన్ మిత్రులారా. ఇది వచ్చేప్పటికి మనం 1 లీటర్ తెచ్చుకుంటే 3 ఎకరాల వరకు స్ప్రే చేసుకోవచ్చు. ఏదో ఎకరానికి అయితే ఒక హాఫ్ లీటర్ వరకు స్ప్రే చేసుకోండి. ఎందుకోసం అంటే తోటలు అనేవి పెరగడం జరిగింది, ఎక్కువ పెరగడం జరిగింది కాబట్టి ఇబ్బంది అయితే ఏముండదు, ముదురు తోటలు అయిపోయినాయి కాబట్టి. అయితే ఇది మిత్రులారా గ్రోతింగ్ కోసం పనిచేస్తూ ఉంటుంది. అలాగే ఫ్లవరింగ్ కూడా బూస్ట్ చేయడానికి, అంటే ఫ్లవరింగ్ రావడానికి ప్రేరేపించడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతూ ఉంటుంది మిత్రులారా. ఫస్ట్ నుంచి కూడా నేను ఈ ఇసాబియన్ అనే టెక్నికల్ని, ఇసాబియన్ అనే మందుని నేను పంటకాలం మొత్తం మీద స్ప్రే చేసుకోవడం జరిగింది. మధ్యలో వేరే దానికైతే నేను వెళ్ళలేదు. అంటే ఉన్నాయి కదా, చాలా ఉన్నాయి కదా మనకి, బేరే వాళ్ళు కానీ అంబిషన్ కానీ ఇట్లాంటివన్నీ ఉంటా ఉన్నాయి కదా, ఫ్యాంటాక్ ప్లస్ కానీ వాటి జోలికైతే పోలేదు. కేవలం ఈ మందు మాత్రమే ఇప్పటివరకు నేను స్ప్రే చేసుకుంటా ఉన్నాను కాబట్టి ఈ రోజు కూడా అదే తెచ్చుకోవడం జరిగింది. అయితే ఈ రోజు నేను ఓవరాల్గా తెచ్చుకున్నా ఏంటో మళ్ళీ ఒకసారి చెప్తాను మిత్రులారా. ఒకటి ఇమిడాక్లోప్రిడ్ 70%, రెండోది వచ్చేప్పటికి రీజెంట్ ఫిప్రోనిల్ 5%, మూడోది వచ్చేప్పటికి ఇసాబియన్ తెచ్చుకోవడం జరిగింది. ఈ ఫిప్రోనిల్ అలాగే ఇమిడాక్లోప్రిడ్ ఈ రెండు మాత్రం ముడతకి, పై ముడతకి అంటే బ్లాక్ త్రిప్స్కి రెండింటి కోసం తెచ్చుకోవడం జరిగింది. ఈ ఇసాబియన్ వచ్చేప్పటికి గ్రోతింగ్ కోసం తెచ్చుకోవడం జరిగింది మిత్రులారా. కాబట్టి మీరు మందులు స్ప్రే చేసుకునేప్పుడు ఒకసారి ఆలోచించుకొని స్ప్రే చేసుకుంటూ ఉండండి. మీ తోటలు ఎలాగున్నాయి, మనం ఖర్చు అనేది పెట్టవచ్చా పెట్టకూడదా అని. తోటలు బాగుంటే మాత్రం కొంచెం పెట్టుకోండి. మేబీ రేట్లు వస్తాయి అని అంటున్నారు, మనం ఎంతవరకు అయితే గ్యారంటీగా చెప్పలేము, ఏదైనా ఆలోచించుకొని చేసుకోవాలి కదా. అదే మిత్రులారా. సరే మిత్రులారా, ఉంటాను. Thank you.